మహబూబాబాద్ నియోజకవర్గం కేసముద్రం మండల బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ పోస్టర్ ఆవిష్కరణ చేసి వరంగల్ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు. 20 తారీఖు ఎల్కతుర్తిలో జరగబోయే రజతోత్సవ సభను జయప్రదం చేయడానికి మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి 10 నుంచి 12 వేల మందిని తరలించడానికి కావాల్సిన ఏర్పాట్లు కార్యకర్తలు కలిసి వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు అనేక విషయాలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ మరి ఇప్పుడే మాట్లాడిన గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న శంకర్ నాయక్ గారికి, గౌరవ పెద్దలు జిల్లా జడ్పీటీసీ మాజీ సభ్యులు సోదరులు శ్రీనాథ్ రెడ్డి గారికి, మాజీ ఎంపీ గారు అన్న చంద్రమౌళి గారికి, గౌరవ మండల పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు నజీర్ అహ్మద్ గారికి, సోదరుడు హరి గారికి, మండల పార్టీ కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవ పెద్దలు అన్న రవీందర్ గారికి, అలాగే అన్న సోదరులు దుర్గేష్ గారికి, సోదరులు వెంకన్న గారికి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు రమేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గ్రామాల్లో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి కేసీఆర్ గారి సైనికుల్లాగా గులాబీ జెండా మోస్తూ ప్రజలకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీకు అండగా మేము ఉన్నామనే భరోసానిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అలాగే మీడియా సోదరులకు 27వ తారీఖు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి 25 ఏళ్ళు పూర్తి చేసుకోబోతున్నాం. దాన్ని రజతోత్సవ సభగా బ్రహ్మాండంగా మన పక్కనే ఉన్న వరంగల్లో 10 లక్షల మందితోనే మనం నిర్వహించుకోబోతున్నాం. మన జిల్లా కిందికే వస్తుంది, మన జిల్లాలోనే ఏర్పాట్లు చేయాలని, మన జిల్లాలోనే నిర్వహించాలని వరంగల్కున్న ఉద్యమ స్ఫూర్తి మరి ఎక్కడా ఉండదు. తెలంగాణ ఉద్యమంలో వరంగల్ కీలక పాత్ర పోషించింది. అలాంటి వరంగల్.